కావు.
అమ్మా, ఇక ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఏదైనా తెలియజేస్తారా?
ద్వాదశ రాశుల వారికి పరిహారం. ఈ రోజున పన్నెండు రాసుల వారు తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ ఎలాగో రోజును ప్రారంభిస్తారు. అయినప్పటికీ కూడా ఇంకా మీకు అవకాశం ఉన్నట్లయితే తప్పనిసరిగా దత్తాత్రేయ శ్లోకాలు వినడం కానీ, దత్త మందిరాలు దర్శించడం కానీ మంచి ఫలితాలను ఇస్తాయి. దానికి కూడా అవకాశం లేనట్లయితే తప్పనిసరిగా శ్రీదత్త శరణమమ అనే శ్లోకాన్ని పఠించడం కానీ, అలాగే దత్తాత్రేయుడికి సంబంధించిన అష్టోత్తరాలు అలాంటివన్నా విన్నా కూడా విద్యాపరంగా, ఆర్థిక పరంగా అన్ని విధాలుగా కూడా సంతృప్తి, మానసిక అశాంతిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడం, అలాగే దత్త మందిరాలకు కూడా వెళ్ళగలిగిన అవకాశం ఉంటే వెళ్ళినా అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు దా మనం చెప్పుకున్న రాశి ఫలితాలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక, అందరికీ ఉద్దేశించి చెప్తున్నాం కనుక ప్రతివారు తమ తమ వ్యక్తిగత జాతకంతో కలిపి చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీ మీ వ్యక్తిగత జాతకంలో నడుస్తున్న దశలు, అంతర్దశలకు సంబంధించి నడుస్తున్న దశల్లో వాటికి సంబంధించిన పరిహారాలు మీరు ఆల్రెడీ పాటిస్తున్నప్పటికీ గోచారరీత్యా ఎదురవుతున్న చిన్న చిన్న సమస్యల గురించి పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. కనుక వీలైనంత వరకు చిన్న చిన్న శ్లోకాలు, ఏదైనా దేవాలయ సందర్శనతో ఎదురవుతున్న సమస్యల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.